Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి మామిడికాయ పచ్చడి అండి. అన్నంలో కలుపుకుని తిన్నా, టిఫిన్లో వేసుకుని తిన్నా, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. మామిడికాయ పులుపు బట్టి మనం ఇప్పుడు యాడ్ చేసుకుంటాం అనమాట. పుల్లడిది తీసుకోండి, కాయ బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ఎన్ని కొబ్బరికాయ ముక్కలు తీసుకున్నాం అనేది కొలుచుకొని దాన్ని ఒక పక్కన ప్లేట్లో వేసుకుంటున్నాను. అన్ని మామిడికాయ ముక్కలే మనం తీసుకొని మెజర్ చేసుకొని అవి కూడా ప్లేట్లో వేసుకుంటున్నాను. మిగిలిన మామిడికాయ ముక్కల్ని పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడి చేయడం కోసం కానీ నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు ఘాటు ఉంటాయండి ఎక్కువగాని, అందుకని ఈ పచ్చిమిరపకాయలు తీసుకుని పచ్చడి చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు సామాన్లు కొంచెం అంత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చిటపటమన్న తర్వాత కొంచెం శనగపప్పు, పచ్చిశనగపప్పు, అదేవిధంగా కరివేపాకు. కరివేపాకు మా చెట్టుదే కోసానండి, ఇప్పుడే ఫ్రెష్గా కోసి వేస్తున్నాను. అదేవిధంగా తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా ఘాట్లు పెట్టుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ పైన స్కిన్ బాగా వైట్ వస్తుంది కదండి, ఇదిగోండి ఈ విధంగా అంతవరకు వేయించుకోవాలండి.
ఇదేంటిది?
వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ వేడిలోనే తీసుకున్న మామిడికాయ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ వేడికి వేపుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఆ వేడి సరిపోతుంది. జస్ట్ ఆ పచ్చివాసన పోవడం వరకు మాత్రమే అనమాట. కొంచెం లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకునే ముందు దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అదేవిధంగా 2 వెల్లుల్లిపాయ రేకలు యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలండి, కచ్చపచ్చగా, బాగా ఫైన్ పేస్ట్ చేసుకోకూడదు. చూసారా, అదిగో ఆ విధంగా గ్రైండ్ చేసుకొని దీంట్లో ఇప్పుడు మీకు కావాలంటే తాళింపు వేసుకోవచ్చునండి, లేకపోతే ఇలా కూడా తినేసేయచ్చు. నేనైతే ఇప్పుడు తాళింపు వేస్తున్నాను. కళాయిలో పెట్టుకొని కళాయిలోకి కొంచెం అంత ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుందండి, తాళింపుకే కదా. దాంట్లో మినపప్పు, పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు మినపప్పు కొంచెం వేగేంత వరకు చూసుకోవాలండి. అవి తినేటప్పుడు పంటి కింద పడితే భలే ఉంటుంది. అదేవిధంగా కొంచెం అంత ఆవాలు కూడా వేస్తున్నాను, కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఒక్క ఎండుమిరపకాయ వేసి తాళింపు వేసుకుంటున్నాను. తాళింపు మొత్తం వేగిన తర్వాత ఆ పచ్చడిలోకి వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇదిగోండి తాళింపు తిరిగేసాను పచ్చడిలోకి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంది.
ఇప్పుడు ఈ పచ్చడిని నేను కొంచెం వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కలుపుకుని తింటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా చేసుకుని మీ అందరికీ ఎట్లా కుదిరిందని మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసారు కదా, ఈ కొబ్బరి మామిడి పచ్చడి ఎలా ఉందన్నది ఒక్క లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.